నమస్కారం. ఈరోజు ఐక్యతే మహాశక్తి అని ఎందుకంటారో ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాము. ఒక నగరంలో రాజు, సమీర్ అనే ఇద్దరు పక్కింటి వారిగా ఉండేవారు. కానీ ఇద్దరికీ ఎప్పుడు పడేది కాదు. చిన్న చిన్న విషయాలకి కూడా వాళ్ళు చాలా గొడవ పడేవారు. వారి గొడవలు చుట్టుపక్కల ఉన్నవారికి పెద్ద తలనొప్పిగా మారింది. ఇదిలా ఉండగా ఒకరోజు రాజు వాళ్ళింట్లో పెద్దగా మంటలు చెలరేగాయి. సమీర్ ఆ మంటలను గమనించాడు. వాళ్ళ మధ్యలో ఉన్న విభేదాలను మరిచిపోయి రాజు సహాయం కోసం పరిగెత్తాడు. చుట్టుపక్కల ఉన్నవారిని కూడా సహాయం చేయమని అర్థించాడు. అందరూ కలిసి ఆ కుటుంబాన్ని రక్షించి మంటలను ఆర్పివేశారు. ఈ సంఘటన తర్వాత రాజులో చాలా మార్పు వచ్చింది. తను చేసిన తప్పుకు సరిదిద్దుకోవడానికి సమీర్ దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్పాడు. సమీర్ కూడా రాజుకు క్షమాపణ అడిగాడు. ఆ రోజు నుండి వారిరువురు మంచి స్నేహితులయ్యారు. అందరికీ ఆదర్శంగా నిలిచారు.